ఒక్క నిమిషం. bangaram కొనడం కాకుండా అక్షయ తృతీయ గురించి మీకు ఇంకేం తెలుసు? ఆధ్యాత్మికులకు అక్షయ తృతీయ ఒక గొప్ప పండుగ రోజు. ఎందుకంటే దశావతారాలలో ఒకరైన parasurama అవతరించినది ఈ రోజే. అన్ని మాసాలలోకెల్లా వైశాఖ మాసం దానాలకు ప్రశస్తమైన మాసం. అందున వైశాఖ శుద్ధ తదియ అనగా ఈ అక్షయ తృతీయ నాడు చేసే దానం అక్షయ ఫలాలనిస్తుంది. క్షయం అంటే తరుగుట, అక్షయం అంటే తరగనిది. ఈ రోజున ధర్మబద్ధమైన ఏ కార్యం చేసినా అది అక్షయ ఫలాలనిస్తుందట. అన్నదానం, ఫలదానం, వస్త్రదానం, జలదానం ఇలా ఏదైనా ప్రతిఫలం ఆశించక ధర్మచింతనతో చేసే దానం జన్మ జన్మలకు పుణ్యఫలాలను తెచ్చిపెడుతుంది. ఇక ఐశ్వర్య ప్రాప్తి కోసం కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అన్నపూర్ణాష్టకం, అలాగే ఆరోగ్య ప్రాప్తి కోసం చంద్రశేఖరాష్టకం, శ్రీరామ రక్షా స్తోత్రం, ఆదిత్య హృదయం వీలైనన్ని మార్లు పారాయణ చేయుట ద్వారా ఆయా దేవతల అనుగ్రహంతో పాటు ఆశీస్సులను కూడా పొందవచ్చు. అలాగే ఈరోజు Simhachalam నరసింహుని chandanotsavam లో పాల్గొని స్వామివారి నిజరూప దర్శనాన్ని పొందవచ్చు. ఇంతటి అద్భుతమైన రోజున భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజించి మన శక్తి మేరకు దాన ధర్మాదులు ఆచరించి సద్గతులను పొందుదాం. జై శ్రీమన్నారాయణ.